Hello guys, welcome back to HemaPavan channel. So ఈ వీడియోలో మా చిట్టి తల్లి ప్రీ బర్త్డే షూట్ ఎలా జరుపుకున్నామో చూడబోతున్నారు. సో బేసిక్గా ఇది జరిగి చాలా డేస్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు మా బేబీ సెకండ్ బర్త్డే వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు నాకు టైం కుదిరిందనమాట ఫైనల్గా ఈ వీడియో చేయడానికి. అసలు నాకు సమ్టైమ్స్ గుర్తులేదు, సమ్టైమ్స్ టైం లేదు, అట్లా అట్లా అయిపోయింది. సో మేము వచ్చింది అయితే ఒక ఫోటోషూట్కి అయితే వచ్చేసాము. సో ఫోటో స్టూడియోలో చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీకు నిజంగా కావాలి అని అనుకుంటే కమెంట్ పెట్టండి, నేను ఈ డీటెయిల్స్ షేర్ చేస్తాను. మొన్న రీసెంట్గా జరిగిన కృష్ణాష్టమికి కూడా నేను ఈ వీడియోస్ అనేది చేశాను. సో అప్పుడు నాకు గుర్తొచ్చింది, okay I have some videos కదా అనేసి. సో బేసిక్గా చాలా బాగుంది. ఇదైతే కృష్ణుడి థీము. కొన్ని ఉంటాయి మనం ప్యాకేజ్లా బుక్ చేసుకోవాలి, దాన్ని బట్టి మనం అవన్నీ కవర్ చేసుకోవాలన్నమాట. సో మార్నింగ్ అయితే మేము నైన్కే వెళ్ళిపోయాము. సో స్టూడియోకి మనకి మార్నింగ్ స్లాట్ ఉంటుంది, ఈవినింగ్ స్లాట్ ఉంటుంది. సో చిట్టి తల్లిని అయితే ఫస్ట్ అయితే ఇలా క్యూట్గా రెడీ చేసేసాం అనమాట. కృష్ణుడి థీము చాలా బాగుందండి, చాలా చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. అస్సలు ఎంత చక్కగా ఉందో. కానీ ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర, చేతిలోకి ఇంకా మెల్లోకి ఇంకా చాలా పైన వేసుకునేవి కూడా ఉన్నాయి. బట్ ప్రాపర్టీస్ బట్ పాప మాత్రం మాకు సపోర్ట్ చేయలేదు. బట్ ఉన్న వాటిలోనే చాలా క్యూట్గా వచ్చింది. ఆ బొట్టు కూడా చాలా పెట్టడానికి కష్టపడ్డామన్నమాట. సో చాలా ఎంజాయబుల్గా ఉంది నాకు. ఇప్పుడు ఎప్పుడు కూడా నేను రాధే రాధలా రెడీ అవ్వలేదు. So because of my baby. So నేను ఆల్రెడీ ఒకటే కాస్ట్యూమ్ని టూ కాస్ట్యూమ్స్గా యూజ్ చేసుకున్నాను అనమాట. ఒక ట్రెడిషనల్గా, ఒకటేమో ఇట్లా రాధలోనే అదే హాఫ్ శారీని చేంజ్ చేశాను అనమాట. సో చాలా బాగుంది.
డాన్స్. వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళు.
ఇంకా మా వదిన మా అన్న మాతో వచ్చారు, మా మామయ్య కూడా ఉన్నారు ప్రీ బర్త్డే షూట్ కానీ. అందరం వచ్చేసాం. ఇంకా ఇంకా దాన్ని నవ్వించడానికి, దానికి ఫొటోస్ వీడియోస్ రావడానికి అయితే అందరం ఎంత కష్టపడుతున్నామంటే, మా వదిన ఇంకా అక్కడ వాళ్ళే ఒక ఫోటోషూట్ స్టూడియోలోనే ఒక పర్సన్ ఉంటారు, వాళ్ళ టీం మెంబరే. అతను ఇంకా నవ్వించడానికి చాలా ట్రై చేస్తాడనమాట. సో బట్ చాలా హార్డ్ వర్క్ చేశారు అందరూ కూడా. బట్ ఎందుకో బేబీ మాత్రం ఆ రోజు కొంచెం మూడీగానే ఉంది, దానికి నిద్ర లేకో మరి ఏంటో తెలియదు కానీ అంతగా స్మైల్ ఇవ్వలేదు. అట్లా కొన్ని థీమ్స్ అయ్యాక ఈవినింగ్ పార్క్లో షూటింగ్ అనమాట. సో ఇక నేను యాక్చువల్గా నేనే డిజైన్ చేసుకున్నది ఇలా రావాలని నేను బాగా చేపిస్తుండగా పాపని ఎన్నో ఫోటో వీడియోస్ తీయమని చెప్పి. సో ఇది నేను అరేంజ్ చేసుకున్నది. సో వాళ్ళు అవుట్డోర్ షూటింగ్ ఒక వన్ అవర్ అని పెడితే, సో అవుట్డోర్లో నేను ఎలా ఉండాలనేది నేను సెలెక్ట్ చేసుకున్న థీమ్ ఇది. అండ్ పాప కూడా వాకింగ్ చేస్తుంటే రావడం, ఇట్లా బయట కార్లో కొన్ని ఫొటోస్ అట్లా కూడా తీసామన్నమాట. దానికి కూడా ఎగ్జాక్ట్ సెంటర్లో నడవమంటే సైడ్కే నడుస్తుంది. సో చాలా రౌండ్స్ ఇట్లా ట్రయల్ చేసి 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 ఫైనల్గా అయితే ఆల్రెడీ వీడియో అయితే నేను ఫస్ట్ బర్త్డేకి అప్లోడ్ చేసేసాను, ఎడిటెడ్ వీడియో. సో అందులోన Output చాలా బాగుంటుంది. బట్ అంతకు ముందు ఇంతే ఇదంతా రావడానికి Output ఎంత స్ట్రెస్ అయ్యామనేది ఈ వీడియోలో తెలుస్తుంది.
టక్కడక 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 టక్కడక.
సో బేసిక్గా ఈవినింగ్ మళ్ళీ కొంచెం డల్ అవుతుందని ముందుగానే వెళ్ళి పార్క్లో కవర్ చేసేసాం అనమాట. ఇంకా బయటకు వచ్చాక ఒక్కొక్క థీమ్ దగ్గర ఒక్కొక్క కాస్ట్యూమ్ డ్రెస్ అనేది సెలెక్ట్ చేసాము. సో థీమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. Output అయితే చాలా చాలా ఎక్సలెంట్ వచ్చింది. నేను పెట్టిన మనీకి అయితే మాత్రం చాలా వర్త్ చేశారు వీళ్ళు. సో నేను అది ఖచ్చితంగా షేర్ చేస్తాను మీకు ఆ డీటెయిల్స్ కావాలంటే. బట్ నాకు మాత్రం మీరు కమెంట్ పెట్టాలి, సో that నేను మీకు చెప్తాను. సో లైక్ that అనమాట. సో ఫైనల్గా అయితే మా Output అయితే చాలా బాగా వచ్చింది.
కిచెన్ సెట్లో మళ్ళీ తెచ్చు. ఫస్ట్ కదా వన్ అని ఎక్కడ పెట్టాలేమో.
వాళ్ళ తాత మనవరాలు మాత్రమే ఒక ఫోటో ఉండాలంట. సో వాళ్ళు ఇంకా ట్రై చేస్తున్నారు, దానికి కూడా ఆమె ఉండట్లేదు. బేసిక్గా బేబీకి కోకోమెలన్ అంటే ఇష్టం, ఆబ్వియస్లీ కిడ్స్ కదా. సో అది పెట్టి దాన్ని మేనేజ్ చేస్తూ ఆ సౌండ్స్ వినిపిస్తూ ఆ ఫోన్లో పెడుతూ అట్లా ఫొటోస్ గురించి మేము ట్రై చేసాము. సో చాలా థీమ్స్ ఉన్నాయండి, ఒకటి రెండని కాదు. మీరు చూసినట్లయితే బాహుబలి ఉంది, కోర్ట్ ఉంది, గోవా సెటప్ లాంటిది ఒక బీచ్ సెటప్ ఉంది. చాలా బాగున్నాయి. లొకేషన్ అయితే చాలా నీట్గా చాలా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది వచ్చి మనకి హైటెక్ సిటీలో ఉంటుంది. సో మీకు డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ do comment.
సో ఇది ఫైనల్ సెటప్ అనమాట. లాస్ట్లో కేక్ కటింగ్ అనమాట. చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా చాలా క్యూట్గా వచ్చింది. సో అంతా మాకంతా నీట్గా అనిపించింది, చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసాము. పాప అయితే ఇంకా ఆకలేసినట్టుంది, కేక్ అంతా తిన్నది. బట్ ఈటబుల్ కేకే, that బేబీకి మంచి కేకే తెచ్చాము. ఇంకా అది రాసుకుంది. తర్వాత దాన్ని క్లీన్ చేయడానికి వచ్చిందండి. మాకు ఎంత కష్టం వచ్చిందంటే అంత. సో ఫొటోస్ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి. బట్ దాన్ని చేయడానికి మేము కానీ పాపను కూడా స్ట్రగుల్ అయ్యేలా అయిపోయింది కొంచెం. సో ఫైనల్గా ఇంకా తనకి మెమోరీస్ క్రియేట్ చేయడానికి, మాకు లైఫ్ టైం ఇలా గుర్తుండిపోవడానికి మా చిట్టి తల్లి ఫస్ట్ బర్త్డే మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. అండ్ ఈ వీడియో నేను ఫస్ట్ బర్త్డేలో రిలీజ్ చేశాను. సో వచ్చిన వాళ్ళందరూ కూడా చూశారు, చాలా బాగుందన్నారు. నాకైతే మంచి కమెంట్స్ వచ్చాయి దానికి. సో యా, ఇది చెప్పాను కదా, ఇది బీచ్ సెటప్, చాలా బాగుంది ఇది కూడా. సో ఫైనల్లీ మా షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో అయితే చాలా చాలా బాగా వచ్చింది. Thank you thank you for watching this video. Please do subscribe to HemaPavan channel. Bye bye.